మాజీ మానుకోట శాసనసభ్యులు బానోత్ శంకర్ నాయక్ సేవాలాల్ గుడి వద్ద భక్తులను ఉద్దేశించి ప్రసంగించారు. ఆయన మాట్లాడుతూ సేవాలాల్ మహారాజ్ జీవితం, ఆయన బోధనలు, గిరిజనుల హక్కుల కోసం పోరాటం చేసిన తీరును వివరించారు. సేవాలాల్ మహారాజ్ ఆదర్శాలను పాటిస్తూ గిరిజన సమాజాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని అన్నారు. గిరిజనుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించాలి అని కోరారు. మునుపటి ప్రభుత్వం హయాంలో గిరిజనులకు అందించిన సంక్షేమ పథకాలను గుర్తు చేశారు. గిరిజనులు ఒక్కటిగా ఉండి తమ హక్కుల కోసం పోరాడాలని పిలుపునిచ్చారు.
జరుగుతున్న నేరాల ఘోరాల గురించి దేశమంతా చూస్తుంది. నిన్న 5 గంటలకు సేవాలాల్ మహారాజ్ దగ్గరికి వచ్చి అన్ని కుల సంఘాల వాళ్ళకి, జాతి బిడ్డలను పిలిపించి ఘనంగా ప్రభుత్వం చేస్తుంది, వాళ్ళను సహకరించాలి, చేయాలనే ఉద్దేశంతో మేము సేవాలాల్ మహారాజ్ దగ్గరికి మా ఇంట్లో రావడం జరిగింది. కానీ కొంతమంది దుడంగులు, కాంగ్రెస్ గుండాలు తాళాలు పగలగొట్టి గుట్టకు ఇల్లు దగ్గర నిప్పు పెట్టడం జరిగింది. అందరూ మీరు చూశారు. నిన్న మీడియా రావడం జరిగింది, ఫైర్ ఇంజన్ రావడం జరిగింది, సాయంత్రం అధికారులు కూడా రావడం చూశారు. గత పాలకులు, గత ప్రభుత్వం 10 సంవత్సరాల్లో అన్ని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సేవాలాల్ మహారాజ్ని ఘనంగా చేసుకోండి అని అధికారికంగా స్వేచ్ఛ కలిగించిన మహనీయుడు, మహానుభావుడు మా ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు. అలాగే క్రిస్టియన్ వాళ్లకు మన రంజాన్, స్వచ్ఛమైన రంజాన్ పండుగ చేసుకోవాలని ముస్లిం సోదరులకు, బతుకమ్మ 9 రోజులు ఆడుకోండి అని చెప్పి మా హిందూ మా తల్లులకు అందరికీ స్వేచ్ఛ ఇచ్చి పండుగ ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి సాంప్రదాయాన్ని తీసుకొచ్చిన మహనీయుడు కేసీఆర్ గారు. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్నో 420 హామీలు ఇచ్చి, 4 గ్యారంటీలు ఇచ్చి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్న ప్రభుత్వం మన రేవంత్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. మా ఇంట్లో మేము ఉంటే పోలీసులు వచ్చి దౌర్జన్యంగా బయట నెట్టి ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయో దేశమంతా చూస్తుంది. నేను కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేసిన, ఎస్పీ గారికి రిక్వెస్ట్ చేసిన, వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళకి వినతి పత్రం కూడా ఇచ్చాం. సార్, 10-15 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం sevalal jayanti జరుగుతుంది, మీరు కావాలంటే చేయండి. అది గవర్నమెంట్ ఫండ్ తోటి కట్టలేదు, ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని కట్టలేదు, స్వయానా నేను కట్టడం జరిగింది, స్వయానా నేను ల్యాండ్ తీసుకోవడం జరిగింది. దాని మీద కొంతమంది కేసేస్తే కూడా కోర్టు, మన లోక్ అదాలత్ కానీ అది కోర్టులో ఉంది, దాని మీద స్టే ఉంది. మార్చి 24వ తారీఖు 2025 వరకు ఉంది. అయినా కూడా మనం అధికారికంగా మీరు చేసుకుంటే చేసుకోండి అని చెప్పేసి చెప్పాం, సహకరించండి అని వాళ్ళు చెప్పారు. మీ ప్రాపర్టీ మీద ఎవరు రారండి, మీకు ఎలాంటి లేదని చెప్పినా కూడా పోలీసు వాళ్ళ దౌర్జన్యం చాలా దారుణంగా ఉంది. మా భార్య భర్తలను, పిల్లలను మా ఇంట్లో నుంచి బయటికి నెట్టేసి గేటు దగ్గర కాపలా కూస్తున్నారు. ఇక్కడ ఎలాంటి జగడాలు లేవు, ఎలాంటి లొల్లి లేదు, ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదు. మరి ఏ స్వాతంత్ర భారతదేశంలో మాట్లాడే హక్కు లేదా, ఇంట్లో ఉండే హక్కు లేదా? ఆర్టికల్ 16 కానీ 19 ఆర్టికల్ ప్రకారం అసలు ఎక్కడ ఏం జీవో వచ్చింది, మరి ఏం జీవో జారీ చేసిందో ప్రభుత్వం మాకు అర్థం కావట్లేదు. నేను ఇప్పటికైనా ప్రభుత్వానికి, అధికారులకు రిక్వెస్ట్ చేస్తున్నా, మా ఇంట్లో మీ ఇంట్లో ఎవరైనా వచ్చి నెట్టేస్తే మీరు వాళ్ళను కాపాడతారా, మిమ్మల్ని నెట్టేసి ఎవరైనా ఉంటే దానికి పరిష్కారం ఏంటిది అని అడుగుతున్నాను. దానికి ఆన్సర్ లేదు. అనవసరంగా దీన్ని రచ్చరచ్చ చేస్తున్నారు, కావాలని చెప్పేసి చేస్తున్నారు. నిన్న ఎమ్మెల్యే గారు మల్యాలలో పెట్టి హార్టికల్చర్ డిగ్రీ కాలేజ్ మా ప్రభుత్వం ఇచ్చింది. హార్టికల్చర్ డిగ్రీ కాలేజ్ మల్యాలలో ఉండాలి. రఘోత్తం రెడ్డి గారు 124 ఎకరాలు వారు వీసీ గారు ఇచ్చారు. ఇంకా 20-30 ఎకరాలు ఉంది, అక్కడనే కట్టాలి అని చెప్పేసి మేము ఇస్తే మొన్న సాక్షి పేపర్లో వచ్చింది, అక్కడి నుంచి తరలిస్తున్నాం ఏదో అని చెప్పేసి. ఆ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు ఏదో దౌర్జన్యంగా భూమి లాక్కున్నామని. కొంచెం మాట్లాడే ముందు సెన్స్ ఉండాలి, ఏం మాట్లాడుతున్నామని ఉండాలి.